రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ఈరోజు తిరుపతి రెడ్డి గారి చేనులో ఉన్నాము. తిరుపతి రెడ్డి గారి గ్రామం వచ్చేసి గంగిపల్లి, జైపూర్ మండలం, మంచిర్యాల జిల్లా. తిరుపతి రెడ్డి గారు mac కంపెనీ సబ్స్క్రైబ్ వాడారు. ఇది ఎలా పనిచేసిందో తిరుపతి రెడ్డి గారి మాటల్లో విందాం. తిరుపతి రెడ్డి గారు, ఈ సబ్స్క్రైబ్ మీరు వాడారు కదా, మీరు ఏ మందు వాడారు?
సబ్స్క్రైబ్.
ఏ company? Mac company subscribe వాడారు.
Mac company సబ్స్క్రైబ్ వాడాను.
ఇది ఎలా పనిచేసింది చెప్పండి ఒకసారి. అటు.
చాలా మంచిగా పనిచేసింది. నాకు మంచిర్యాల శ్రీవాణి పెట్టారు శ్రీధర్ గారు, మీరు ఒకసారి వాడి చూడండి, ఇది నేను మీకు నా గ్యారంటీ నేను ఇస్తానా, తీసుకపోమంటే తీసుకొచ్చిన, తీసుకొచ్చి కొట్టిన, కొడితే 25 రోజుల దాకా, ఇప్పటికీ 20 రోజులు నేను కొట్టి చాలా మంచిగా పనిచేసింది. ఇంకా నా ఇప్పుడు ఒక 50 మంది దాకా పంపిస్తాను, 50 మంది దాకా మందులకు తీసుకొచ్చుకుంటారు, పంపిస్తా.
రైతులను మీరు పంపిస్తారు. ఈ మీ మందుతోటి మీకు ఏమేమి ప్రాబ్లమ్స్ క్లియర్ అయినాయి మీ పత్తి చేనులో?
పేను మన తెల్లదోమ, నల్లదోమ, పేను బంక, చిన్న చిన్న పురుగులు ఏం లేకుండా పోయినాయి. చేను మంచిగా చిగురు, మంచిగా ఆకులు ఎగురుతో మంచిగా పెరిగింది చేను. కాయలు ఆల్రెడీ కాయలు పడ్డాయి, గూడ మంచిగానే ఉన్నది. ఇప్పటికి నేను 25 రోజులు దాన్ని కొట్టి కొట్టి ఈ రోజు మళ్ళీ కొడతాను వేరే మంది తీసుకొచ్చి. 25 రోజుల దాకా ఏం రాకుంటున్నది ఇప్పటికి.
Okay okay, thank you.